Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే మీకు పప్పు మామిడికాయ తయారు చేసే విధానం చూపిస్తున్నాను మీకు. మనం ఇదిగో పెసరపప్పు అయితే నేను తీసుకున్నాను. గ్యాస్ వెలిగించేసి చక్కగా బాణీ పెట్టేసుకుని మనం పప్పు అయితే వేసాను. మనం పెసరపప్పుతోటి ఈవేళ పప్పు మామిడికాయ వండుతున్నాను. వేసవకాలం కదా, కొంచెం సలవ చేస్తుంది మనకి, టేస్ట్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. కొద్దిగా వేపుకుంటే కమ్మదనం బాగుంటుంది అనమాట. మనం ఇది కొంచెం వేగనిద్దాం కొద్దిగా. మనకి పప్పు అయితే చక్కగా ఏగిపోయింది. ఈసారి ఇదిగో మామిడికాయ, అలాగే నాలుగు మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. ఉప్పు ఉప్పు కారం, పసుపు, మనం కొద్దిగా రెండు రబ్బలు కరివేపాకు, మనం ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకుంటే చక్కగా. అలాగే కరివేపాకు కూడా ఈ కాడలతో వేసుకుంటే దీనికి కూడా కూడా టేస్ట్ మనకి రసం దిగుతుంది అనమాట. మనం పప్పు ఉడికాక తీసేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా వాటర్ వేసేసుకుని మనకి, ఎందుకంటే మామిడికాయ కదా, మామిడికాయ మీద కొద్దిగా వాటర్ వేసుకుని ఉంటే మనకి చక్కగా ఉడికిద్ది అనమాట. పెసరపప్పు కాబట్టి అన్ని కలిపి ఒకసారి వేసేసుకోవచ్చు. అదే కందిపప్పు అయితే మట్టుకి ముందు పప్పు ఉడికాక అప్పుడు వేసుకోవాలి. మనకి విజిల్ పెట్టేసుకుందాం. మనం ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుని మనం ఒక మూడు విజిల్ రానిచ్చి అప్పుడు కట్టేసుకుందాం. ఓకే, పప్పు అయితే చక్కగా ఉడికింది చూడండి, ఉడికిపోయింది పప్పు. మనం కరివేపాకు మనం ఈ రొబ్బలతో వేసాం కదా, ఈసారి చూడండి ఆకులు ఊడిపోయి దీని దీనికి ఉన్న టేస్ట్ కూడా దిగిద్ది అనమాట మనం ఇలా కాళ్ళతో వేసుకుంటే. ఇప్పుడు మనమైతే మామిడికాయ ముక్కలు కూడా చక్కగా ఉడికి పేసులాగా అయిపోయినాయి. మనకు కావాలితే మన పప్పు గుత్తితో పెట్టుకుని తిప్పుకోవచ్చు, లేదంటే ఇలాగే ఉంచేసుకోవచ్చు అనమాట. మనం ఈసారి తాలింపు పెట్టేసుకుందాం. గ్యాస్ వెలిగించుకుని పొయ్యి మీద పెట్టేసుకుని మనం తాలింపుకి కావాల్సిన పదార్థాలు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, అలాగే మనకి ఎల్లుల్లిపాయలు. ఓకే అండి, ఈ తాలింపుకి కావాల్సిన పదార్థాలు మనకి. మనం పప్పులో నంచుకోవడానికి వడియాలు, పిండి వడియాలు అనమాట, చిన్నవి. ముందు మనం కొద్దిగా నూనె కాగాక కొన్ని వడియాలు వేపుకుని అప్పుడు తాలింపు పెట్టుకుందాం.
వడియాలు వేపుకునేటప్పుడు చాలామంది వడియాలు మాడిపోతుంటాయి. మనకి నూనె బాగా కాగనివ్వాలి. కాగాక వేసేసుకుని మనం గ్యాస్ తగ్గించుకోవాలన్నమాట. నూనె ముందు కాగనివ్వాలి, తర్వాత గ్యాస్ తగ్గించేసుకుని కొంచెం ఇలా దింపేసుకుని మనం ఇలాగా ఉత్తున్న దీంట్లోనే ఇలాగ ఏగనిచ్చేస్తే చూసారా చక్కగా వేగిపోయింది. మనం అలా మా తీసేదాకా పొయ్యి మీదే ఉంచేయకూడదు అనమాట. ముందు మాత్రం నూనె మాత్రం బాగా కాగాలి. ఇప్పుడైతే మనం వడియాలు అయితే వేపేసుకున్నాం కదా, కోకు కూడా పెట్టేసుకుందాం, తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. కొద్దిగా వేగినాయి కదా, మినపప్పు శనగపప్పు ఆవాలు కూడా వేసేసుకుందాం. ఈసారి ఎండుమిరకాయలు కరివేపాకు. మనకి తాలింపు కూడా వేగిపోయింది. ఈసారి అయితే మనం తాలింపు కూడా పప్పులో వేసేసుకుందాం, గ్యాస్ కట్టేసుకుని. చూసారా చక్కగా మంచి కలర్ఫుల్గా ఉంటుంది పప్పు. తాలింపు కూడా మనం కలిపేసుకుందాం. ఈసారి కొంచెం పప్పులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. పులుపు ఉప్పు కారం అన్నీ చక్కగా సరిపోయింది. ఈసారి మనం వేరే బౌల్లో కూడా వేసేసుకుందాం. ఇది చూసారా పప్పు అయితే మనకి పప్పు మామిడికాయ అయితే రెడీ అయిపోయింది. చక్కగా కలర్ఫుల్గా మంచి అందంగా వచ్చింది. చూసారా మనం తయారు చేసే విధానం ఇలాగే.
ఇదిగోండి పప్పు మామిడికాయ అయితే మనకి రెడీ అయిపోయింది. వేసవకాలం వచ్చేటప్పుడు మామిడికాయలు వస్తుంటాయి కదా, మన మామిడికాయలతోటి చక్కగా రకరకాల కూరల్లోనే వేసుకోవచ్చు. ఇప్పుడైతే పప్పు మామిడికాయ అయితే మనకి చాలా స్పెషల్ అనమాట. ఇది మామిడికాయలతోటి పప్పు మామిడికాయ వండుకోవడం చాలా ఇష్టం చాలా మందికి. ఇది మనకు రైస్లో కానీ చపాతీలోకైనా బాగుంటుంది. తయారు చేసే విధానం కావాల్సిన పదార్థాలు చూపించాను కదా మీకు, మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. నచ్చితే కనుక షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అందరూ లైక్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఓకే అండి, బాయ్ అండి. ఇందులో వడియాలు నంచుకుని తింటే సూపర్గా ఉంటుంది.